నమస్తే అండి, నేను రజాక్. వైసీపీ పార్టీ కార్యకర్తలు అధికారంలో లేకపోతే ఎలా ఉన్నారు, ఇంకా అధికారంలో వీళ్ళు చేసినటువంటి రాజకీయం ఎలాంటిది అనేది సామాన్యులు అర్థం చేసుకుంటున్నటువంటి పరిస్థితి. అధికారం పోయిన తర్వాత మార్పు కావాలి, మనం మారాలి, ప్రజలు మనల్ని యాక్సెప్ట్ చేయట్లేదు, మన వ్యవహార శైలిని ఆహ్వానించట్లేదని చెప్పేసి తెలుసుకున్నా కూడా మార్పు రాకపోతే ఇలాగ ఉంటుంది. పొదిలి దాడి కేసులో మరో 15 మందిని అరెస్ట్ చేశారట. ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు? జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాడు, బాగానే ఉంది. పోలీసుల మీద రాళ్ళు ఎందుకు ఇస్తున్నారు? పోలీసులు ఎలా కనిపిస్తారు మీ కళ్ళకి? సీసీటీవీ ఫుటేజ్ దొరికింది కదా, లేవనుకున్నారా? మీ దాకా వస్తాయి, వెంటాడతారు, వేటాడతారు, ఉండండి. పొదిలి దాడి కేసులో మరో 15 మందిని పోలీసులు అరెస్ట్ చేశారు, అరెస్ట్ చేయడం జరిగింది. ఇటీవల పొదిలిలో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పర్యటనకు వెళ్ళినప్పుడు వైసీపీ మూకలు అక్కడ రెచ్చిపోవడం జరిగిందనమాట. ఏపీ మహిళలపై అభ్యంతరకర వ్యాఖ్యలకు నిరసనగా ఆందోళన చేస్తున్నటువంటి మహిళలపై ఈ మోక దాడి అయితే చేసింది. మహిళలు పోలీసులపై రాళ్లు కూడా విసిరడం జరిగింది అక్కడ. ఈ ఘటనలో 3 పోలీసులు, 3 మహిళలకు గాయాలయ్యాయి. ఈ కేసులో ఇప్పటికే 9 మందిని పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది. వచ్చిందా? ఏం సాధించినారు? రాళ్ళు వేసినారు, ఏం సాధించినారు? బొక్కలోకి వెళ్ళేది మీరే. మీకోసం ఎవడు వస్తాడు వెనకాల? ఎవడు రాడు, ఎవడు రాడు. పోలీస్ కెమెరాల్లో రికార్డ్ అయినటువంటి దృశ్యాల ఆధారంగా నిందితులను గుర్తించారు. జగన్ పర్యటనలో నిబంధనలకు ఉల్లంఘించారంటూ వైసీపీ ప్రకాశం జిల్లా అధ్యక్షులు బూచేపల్లి శివప్రసాద్ రెడ్డికి ఇప్పటికే పోలీసులు నోటీసులు జారీ చేయడం జరిగింది. ఈ నెల 11న పొదిలి పొగాకు వేలం కేంద్రానికి వైఎస్ జగన్ వచ్చారు. ఈ సందర్భంగా పెద్ద ఎత్తున వైసీపీ కార్యకర్తలు అక్కడికి తీసుకురావడం జరిగిందనమాట. భోగేశ్వర్ గుంపుని అదే సమయంలో సాక్షి ఛానల్ డిబేట్లో అమరావతి మహిళలను కించపరుస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు నిరసిస్తూ స్థానికంగా ఉన్నటువంటి మహిళలు జగన్కి వ్యతిరేకంగా నల్ల బెలూన్లు ప్లకార్డులు ప్రదర్శించారు. దీన్ని జీర్ణించుకోలేనటువంటి మోకలు నిరసన తెలుపుతున్నటువంటి మహిళలపై రాళ్లు చెప్పులతో దాడి చేశారు. ఈ ఘటనలో 3 మహిళలతో పాటు 3 కానిస్టేబుల్ గాయాలయ్యారు. చెక్కుతారు, ఉండండి, చెక్కుతారు. ఒక ప్రాంత రైతు మహిళలందరినీ కూడా వేసాలంటే ఆల్రెడీ ఒక పక్క రచ్చ జరుగుతూ ఉంటే రోడ్లు ఎక్కుతూ ఊరుకుంటారా? అది పరిస్థితి.